ఒక కథలో ఒక గృహిణికి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు రావడంతో పూజారి గారి దగ్గరికి వెళ్లి పరిష్కారం అడగగా నిష్ఠతో ఏదైనా పూజ చేసి కొంతమంది ముత్తైదువులకి తాంబూలాలిచ్చి ఆశీర్వాదం తీసుకోమని చెప్తాడు. తను అలాగే ఆమెకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది ఆడవారిని పిలిచి తాంబూలాలిచ్చి పంపించేస్తుంది. అయినా కొన్నాళ్లకు ఆమెకు ప్రశాంతత అనిపించకపోవడంతో మళ్లీ గురువుగారి దగ్గరికి వెళ్లి ఏం ఫలితం దక్కలేదు అని అంటుంది. నువ్వు చేసిన పూజలో ఏదైనా అపశృతి దొల్లిందా తల్లి అని గురువుగారు అడిగితే, అవును గురుగారు, భర్త పోయి విధవ అయిన మా అత్తగారు పూజ చేస్తున్నప్పుడు ఇంట్లోనే ఉన్నారు. అలాగే పిల్లలు లేని మా తమ్ముడి భార్య పూజకు వచ్చింది, వారి వల్లే అరిష్టం జరిగి ఉంటుందేమో అని అంటుంది. అప్పుడు ఆ పూజారి గారు, అమ్మా, నీ భర్త బాల్యంలో తండ్రిని కోల్పోతే సమాజాన్ని, దైవాన్ని, కాలాన్ని శాసించి ప్రయోజకుణ్ణి చేసి నీకు పెళ్లి చేసిన మీ అత్తగారు అరిష్టం కాదమ్మా, అదృష్ట దేవత. అలాగే పిల్లలు పుట్టడానికి పురుషుడే ప్రధాన కారణమని తెలిసినా నీ తమ్ముడిని వదిలేయకుండా కాపురం చేస్తున్న నీ మరదలు మహాప్రతివత తల్లి. ఇలాంటి వాళ్ళు కాదు ముత్తైదువుల ముసుగులో మొగుడిని ఇంట్లో పెట్టుకుని పరాయి పురుషులతో అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళ ఒకరికి అందరి ముందు బొట్టు, కాటిక, గాజులు, మెట్టలు, రంగురంగుల చీరలు, రోజూ దేవుడు పూజలు చేస్తున్నట్టు నటిస్తూ మొగుడిని కటకటాల పాలు చేసి పిల్లలను కూడా తండ్రిని చూసే భాగ్యం కలిగించకుండా మరొక స్త్రీకి తాంబూలమిచ్చి పెద్ద పాపం చేశావు తల్లి. ముత్తైదువులంటే ధనవంతులు, ఖరీదైన చీరలు కట్టుకుని సమాజం కోసం నటిస్తూ తిరుగుతున్న వాళ్ళు కాదమ్మా. మంచి మనసుతో ఎదుటివారి సౌఖ్యం కోరుకునే ప్రతి ఆడది సౌభాగ్యవతే అని అంటాడు. కథ నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి.